ఈ ప్రభుత్వం మనందరిదని కోరి తెచ్చుకున్న ప్రజల ప్రభుత్వం అని ప్రజల కోసమే సంపద సృష్టిస్తున్నామని ప్రజలకి సంపదను పంచే కార్యక్రమాలు చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క తెలిపారు అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు కాంగ్రెస్ కార్యకర్తల కోసం అట్లాగే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటువంటి ఏ ఒక్క నాయకుడిని కూడా వదిలిపెట్టమని చెప్పడానికి చక్కటి ఉదాహరణగా ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కార్పొరేషన్ చైర్మన్లు మంచి ఉదాహరణగా నేను మీ అందరి దృష్టికి తీసుకొని వస్తా కేవలం పార్టీ అధ్యక్షుడే కాదు అనుబంధ సంఘాల్లో పనిచేసినటువంటి అధ్యక్షులకు కూడా కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుంది సగౌరంగా వాళ్ళకి పదవులు కట్టబెడతాన్ని చెప్పడానికి ఉదాహరణగా యువజన కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడికి స్పోర్ట్స్ చైర్మన్ ఇచ్చాం ఎన్ఎస్సి అధ్యక్షుడిగా పనిచేసిన అతనికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది పార్టీ అట్లాగే ఎస్సీ డిపార్ట్మెంట్ అధ్యక్షుడిగా పనిచేసిన అతనికి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది బీసీసీఎల్ అధ్యక్షుడికి ఒక చైర్మన్ ఇచ్చింది మైనార్టీ కాంగ్రెస్ అధ్యక్షుడికి కావాల్సిన విధంగా రెండు మూడు చైర్మన్ల పదవులు ఇచ్చింది మహిళా కాంగ్రెస్ లో పనిచేసినటువంటి వాళ్ళకి మహిళా కమిషన్ చైర్మన్ గా కూడా నియమించింది కిసాన్ సెల్ అధ్యక్షుడిగా పనిచేసిన నాయకుడికి సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించింది కాంగ్రెస్ పార్టీలో సేవ చేసినటువంటి రెడ్డి గారిని అగ్రికల్చర్ కమిషన్ చైర్మన్ గా నియమించింది ఇలా నేను చెప్పుకుంటూ పోతే అనేక ఉదాహరణలు చేసిన ప్రతి కార్పొరేషన్ చైర్మన్ ప్రతి పదవి కూడా కాంగ్రెస్ పార్టీలో అనాదిగా పనిచేసినటువంటి వాళ్లకే ఈ ప్రభుత్వం తక్షణంగా వాళ్ళ గౌరవించి పదవులు ఇచ్చింది రేపు పొద్దున భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలకి నాయకుల్ని సముచితంగా గౌరవిస్తుందని మీ అందరికి మనవి చేస్తూ